కాల్చిన వెల్లుల్లి తింటే కలిగే లాభాలు. కాల్చిన వెల్లుల్లి ముడి వెల్లుల్లి కంటే తీపి మరియు మృదువైన రుచిని కలిగి ఉంటుంది. దీనిని పచ్చిగా తినవచ్చు లేదా వంటకాల్లో చేర్చగవచ్చు. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించును. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో మరియు మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ల పెరుగుదల. కాల్చడం వల్ల వెల్లుల్లిలోని యాంటీ ఆక్సిడెంట్లు పెరుగుతాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ను తటస్థం చేస్తాయి. రోగనిరోధక శక్తి పెంపు. వ్యాధి నిరోధక శక్తిని బలోపేతం చేసి సాధారణ జలుబు వంటి వ్యాధులను తగ్గిస్తుంది. హృదయ ఆరోగ్యం. రక్తనాళాలను విస్తరింపచేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. రక్తపోటును తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. టైప్ 2 మధుమేహం ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. మెరుగైన జీర్ణక్రియ. జీర్ణక్రియను మెరుగుపరచి గ్యాస్ మరియు ఉబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. అంటువ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. వాపు తగ్గించటం. దీర్ఘకాలిక వాపును తగ్గించే లక్షణాలను కలిగి ఉంటుంది. క్యాన్సర్ నివారణ. కొన్ని అధ్యయనాల ప్రకారం కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. చర్మ ఆరోగ్యం. యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ముడతలను తగ్గిస్తాయి. బరువు తగ్గటం. మెటబాలిజాన్ని పెంచి బరువు తగ్గడానికి సహాయపడవచ్చు. ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల కొన్ని దుష్ప్రభావాలు ఉండవచ్చు. మితంగా తీసుకోవడం మంచిది.